చినుకు చినుకు అందెలతో చిటపట చిరు సవ్వడితో బావలు సయ్యా సై మరదలు సయ్యా. బాబు మోహన్ గారు ఈరోజు మనకి ఇంటర్వ్యూ ఇస్తా అన్నారు. చాలా రోజుల నుంచి ట్రై చేస్తున్నా, సో చెప్పకుండా వచ్చేసాను సర్ప్రైజ్గా. సో పైకి వెళ్ళి ఆయన ఇంటర్వ్యూ ఇస్తారా లేదా చూడాలి. అండ్ ఆయన ఇంటర్వ్యూ కనుక ఇస్తే ఈరోజు మీకు బోల్డ్ అన్ని సీక్రెట్స్ తెలవబోతున్నాయి. సో వెళ్దాం పదండి. బాబు మోహన్ సార్ నమస్తే, ఎలా ఉన్నారు సార్?
నమస్తే మా. బాగున్నాను.
చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను మీ ఇంటర్వ్యూ తీసుకోవడానికి. అదృష్టవశాత్తు మీరు ఓకే చెప్పారు, చాలా హ్యాపీగా ఉంది.
అరే అరే నేను ఎవరినైనా ఇంటర్వ్యూ అంటే ఎలాగైనా సరే వాళ్ళకు ఇంటర్వ్యూ ఇవ్వాలి అని నేను ఫీల్ అవుతాను. ఎందుకంటే ఈ ఛానల్స్ ఇవన్నీ వచ్చిన తర్వాత యూట్యూబ్లు యూట్యూబ్లు ఈ మాలాంటి వాళ్ళ ఇంటర్వ్యూ మీద కొందరి జీవితాలు ఆధారపడి ఉంటాయి.
అవును సార్.
అట్లా నేను అందుకని మీకు మీకు ఉపయోగపడుద్ది మా రెండు మాటలని నేను ఎవరికి నో అననురా.
మీ సినీ కెరియర్ ఎలా స్టార్ట్ అయింది? ఒక అద్భుతం అని చెప్పాలి మీ సినీ కెరియర్ మొత్తం కూడా.
ఏదో సినిమా యాక్టర్ అయిదామని నేను చదువుకోలేదు.
ఓకే.
నేను సినిమా యాక్టర్ అవుతానని అసలు ఊహించలేదు. ఎందుకంటే నా బ్యాక్గ్రౌండ్ సినిమా ఫీల్డ్ కాదు. నా గాడ్ ఫాదర్స్ ఎవరు లేరు నాకు. నా చిన్నతనంలో అప్పుడు సినిమా ఇండస్ట్రీ మెడ్రాస్లో ఉండేది.
ఓకే.
మద్రాస్ పోయి సినిమా యాక్టర్ అవటం ఇది జరగని పని కనుక నేను ఎప్పుడూ అది ఊహ లేదు. సరే పెద్దవాడిని అయినా నాటకాలు వేసిన సరదాగా కాలేజీలో ఉన్నప్పుడు అన్నీ సరదానే.
ఓకే.
గేమ్స్ అండ్ స్పోర్ట్స్ ఆడేవాడిని, సరదానే.
Okay.
ఏదో ఇంటర్నేషనల్ ప్లేయర్ అవుదామని కాదు మళ్ళీ. కానీ అన్నిట్లో భలే చేశాడరా అనిపించుకునేవాడిని, అది మాత్రం జరుగుతుండేది.
ఓకే.
అట్లా సరదా సరదా పోయి నాటకం ఒక రవీంద్ర భారతిలో వేసే అవకాశం నాకు వచ్చింది.
ఓకే.
అది నా టర్నింగ్ పాయింట్. ఆ నాటకానికి ప్రతాప్ ఆర్ట్ ప్రొడక్షన్స్ రాఘవ్ గారిని ఇన్వైట్ చేశారు. ఆ తాత మనవడు దాసరి గారిని డైరెక్టర్గా చేసింది, కోడి రామకృష్ణ గారిని చేసింది ఆ సంస్థే, ఆ ప్రొడ్యూసర్ గారే.
ఓకే. Okay.
ఆయనకు బాగా నేను అరే వీడెవడే భలే చేస్తుండు భలే చేస్తుండు అన్నాడు. అది ఇట్లనే కూర్చున్నాడు, ఆయన ఇట్లా కూర్చోలేదు చైర్లో.
ఓకే.
మా సినిమాలో చేస్తామంటే చేస్తున్నాను. ఈలోగానే అనుకోకుండా నేను కృష్ణానగర్లో, నేను ఉద్యోగం కదా, నేను రేషన్ షాపులో ఇన్స్పెక్టర్ని.
అవును, ఓకే.
కృష్ణానగర్లో షాపులు చెక్ చేస్తున్నా.
నా డ్యూటీ అయిపోయింది. అబ్బా! ఇంటికి పోదామని మంచిగా వచ్చి నా బజాజ్ చేతక్ స్కూటర్ నాది.
ఓకే.
అంటే మా ఇన్స్పెక్టర్లలో బజాజ్ చేతక్ మెయింటైన్ చేసింది నేనొక్కనే మొత్తం డిపార్ట్మెంట్లో.
హుహు. ఓకే.
చూస్తే జనం కనపడుతున్నారు. ఎవరే ఏంటి ఆ గుంపు, ఏం జరుగుతుందంటే షూటింగ్ అన్నారు. టైం ఉంది కదా ఒకసారి షూటింగ్ చూసిపోదామని వెళ్ళా.
ఓకే.
వెళ్తే అంత జనము కిటకిటలాడుతున్నారు, కృష్ణానగర్ కదా.
అవును.
సరే అటు ఇటు చూస్తే నాకు ఒక రాయి కనిపించింది. దీని మీద ఎక్కితే నాకు కనపడుతుందని ఆ రాయి మీద ఎక్కి నిల్చున్నాను.
ఓకే.
సో షూటింగ్ చూస్తున్నాను. ఒక ఆయన డైలాగ్ చెప్తున్నాడు. కట్ కట్ కట్, ఏ చెయ్యి ఎవడరా ఈయన తెచ్చేది, ఏ ఏ చెప్పవే మంచిగా చెప్పు అంటున్నాడు డైరెక్టర్ గారు.
హ్మ్.
ఆయన ఎవరో కాదు, కోదండరామరెడ్డి గారు, Great director.
ఓకే.
సరే పది టేకులు అయినాయి, పన్నెండు టేకులు అయినాయి, ఇటు చెప్పట్లేదు. ఏమయ్యా మీలో ఎవరైనా ఈ డైలాగ్ చెప్తారా అన్నాడు. నేను రాయి మీద ఎక్కున్నా కదా, నేను చెయ్యి ఇట్లా లేపిన చెప్తున్నాను.
ఓకే. అవును. ఓకే. ఓకే.
ఇది రా ఇట్రా అని పోయినా.
హ్మ్.
చెప్పు డైలాగ్ అంటే చెప్పిన. అరే చాలా బాగా చెప్పావా, నీకెలా వచ్చింది డైలాగ్ అంటే, అబ్బా అంటే ఆయన చెప్తుంటే నాకు భయాడ్ అయిపోయింది సార్ అన్న.
ఓకే.
కొద్దిగా నాటకాలు వేసిన సరదా సార్ అనుభవం.
అనుభవం ఉంది కదా! హ్మ్.
అయితే మరి చేస్తావా సినిమాలో? చేస్తా సార్. ఏ అరే ఈ డ్రెస్ ఇప్పి ఈయనకేంటి అంటే డ్రెస్ ఇప్పి నాకు వేసారు.
ఓకే. హ్మ్.
రెడీ చేద్దాం, చేద్దామా? చేద్దాం సార్. ఆ యాక్షన్ చెప్పేసిన డైలాగ్ అయిపోయిన సినిమా యాక్టర్.
ఓకే. <laughs> ఓకే. సో, ఏంటి సార్ ఆ డైలాగ్ గుర్తుందా?
అది దాంట్లో హీరో ఎవరు? బాలకృష్ణ గారు. కంటిన్యూషన్ ఆల్రెడీ నేను నన్ను ప్రతాపాటి ప్రొడక్షన్స్ రాఘవ్ గారు షూటింగ్ నువ్వు రా అన్నాడు కదా, ఆ మరుసటి రోజే నేను మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాను.
అవును. ఓకే.
ఈ ప్రశ్నకు బదులేదు
ఈ ప్రశ్న మీ ఫస్ట్ మూవీ అనుకుంటా.
సినిమా, అది ఫస్ట్ మూవీ అది.
ఓకే.
ఇక్కడే యాక్సిడెంటల్ కదా, అంటే డైలాగ్ అంటూ కెమెరా ముందు చెప్పింది ఇది, కానీ అసలు క్యారెక్టరే వేసింది ఈ ప్రశ్నకు బదులే.
హ్మ్. ఓకే. ఓకే. ఈ ప్రశ్నకు బదులేది.
రాజశేఖర్ గారు హీరో.
హ్మ్.
ఈ ప్రశ్నకు బదిలైన తర్వాత ఆటోమేటిక్గా ఆహుతి ఆహుతి హండ్రెడ్ డేస్ అంకుశం టూ, ఇక అది సూపర్ డూపర్ హిట్.
వెనక్కి తిరిగి చూడలేదెక్కడ. హ్మ్. ఓకే. అప్పట్లో ప్రతి సినిమా రెండు వందల రోజులు ఆడాయంటే బాబు మోహన్ రావు గారు, కోట శ్రీనివాసరావు గారి కాంబినేషన్ కామెడీ అందులో ఉంది కాబట్టి ఆ మూవీస్ ఆడాయని అంటూ ఉంటారు కదా! సో, అప్పుడు ఎలా అనిపించేది సార్?
అవును, మేమే చేశాము, మేము చేస్తేనే హిట్ అయిందని మేము ఎప్పుడు అనుకోలేదండి. నేను అనుకోలేదు, కోట గారు అనుకోలేదు.
ఓకే. మీరు అనుకోలేదు కోట్లాది మంది ప్రేక్షకులు.
మా అదృష్టము ఆ కళామ తల్లి చేయించింది, ఆ నటరాజు చేయించాడు, ఆ దేవుడు చేయించాడు, అంతే అనుకునేది మేము.
ఓకే. హ్మ్.
జనం మెచ్చుకుంటుంటే సంతోషపడ్డం తప్ప మీ కాలర్లు ఇప్పటోళ్ళలాగా ఎగరేయలే. ఎందుకంటే ఎన్ని జంటలు వచ్చాయి సినిమా ఇండస్ట్రీ పుట్టిన కానుంచి ఎంతమంది వచ్చి వెళ్ళారు. కానీ ఆడ మగని జంట అన్నారు కానీ, హీరో హీరోయిన్లను జంట అన్నారు కానీ, ఇద్దరు కమెడియన్లను జంట అన్ అని సంబోధించడం అంటే మా అదృష్టం అది.
అవును. అవును. <chuckles> అవును. మీ అది మీ ఇద్దరికే చెల్లింది సార్.
అందులో స్టాంపు, హిట్ పెయిర్ అనే స్టాంపు, అది మా అదృష్టం.
హ్మ్. అవును. ఓకే.
అంతే.
మీ ఇద్దరి బాండింగ్ ఎలా ఉండేది సార్? షూటింగ్ టైమ్‌లో ఆయన మీకు తినిపించేవారని కూడా నేను విన్నాను.
అవును. అవును. కరెక్ట్.
సో, ఎలా ఉండేది మీ ఇద్దరి బాండింగ్?
ఓన్ బ్రదర్సే. నేనే అదిగా చెప్పేదినా, ఏంట్రా చెప్పరాదు అంతే. మేము అంత ఫ్రెండ్లీగా, జోవియల్‌గా, ఓన్ బ్రదర్స్‌గా అట్లా ఉండేదండి.
ఓకే.
బ్రహ్మానందం మేము కూడా అలాగే ఉండేది.
ఓకే.
అంటే ఎవరికి ఎవరు పోటీ అని మేము అనుకునేవాళ్ళం కాదు. ఎవరి స్టైల్ వాళ్ళది, నా స్టైల్ నాది, బ్రహ్మానందం స్టైల్ బ్రహ్మానందంది, కోటగారి స్టైల్ కోటగారు అనుకునేదే తప్ప గాడ్స్ గ్రేసే, మేమేం చేయలేదు.
అవును. హ్మ్. ఓకే. సరే, ఇప్పటికీ కొన్ని పాటల పేర్లు చెప్తే అది బాబు మోహన్ గారి సాంగే అని గుర్తొస్తూ ఉంటుంది.
అవును.
ఆ పాటలు గుర్తున్నాయా మీకు?
అవును. <laughs>
<chuckles> మీరు ఆహ్, డాన్స్ చేసినటువంటి సాంగ్ ఒకటి సౌందర్య గారితో, ఆ సాంగ్ ఒకటి అండ్ బావల సయ్య సాంగ్. ఈ రెండు మీ సాంగ్సే అని అందరికీ తెలుసు.
అందరూ అంటారు.
అందరూ మీ సాంగ్సే అంటారు. ఎలా అనిపిస్తుంది సార్ అలా విన్నప్పుడు?
చినుకు చినుకు అందెలతో పాట ఏం చేశానో తెలియదు కానీ ఒక్కోసారి చూస్తుంటే అసలు నేను కమెడియన్నే కదా. అందులో ఆ సినిమాలోనేమో ముద్దబ్బాయి, డాడీ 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 మరేమో మరి అనే క్యారెక్టరు.
హ్మ్. అవును.
కానీ డ్యాన్సు, ఆ నడక దగ్గర నుంచి హీరోలాగానే అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎంట్రీ ఠ ఠ ఠ ఠ ఠ ఠ ఠ ఠ అని వస్తుంటే అరే ఎట్లా చేశాను ఇలా, ఫస్ట్ షాట్ ఎంత బాగా చేశానే అని ఆశ్చర్యమే.
హ్మ్. హ్మ్.
ఆ పాట మూడు వందల అరవై ఐదవ రోజు సెకండ్ షో హౌస్ఫుల్ చూసా.
హ్మ్.
అది ఎంత విచిత్రం చూడండి, ఒక కమెడియన్ చేసిన పాట కనుక అది మా అదృష్టం అంతే ఆ పాటకి. ఈ పాటకు వచ్చేసరికి అది మా పాట కాదు, ఒక కమెడియను, ఒక డ్యాన్సర్ సిల్క్ స్మిత గారు, ఒక విలను కోటగారు అంతే కదా.
అవును.
ఈ ముగ్గురం చేసే మీ మా ముగ్గురితో పాటు ఇంకొక రెండు వందల మంది మూడు వందల మంది వాళ్ళు ఉంటారు.
అవును.
ఆమె కోసం వచ్చేవాళ్ళు, మేము కూడా ఆమె కోసం పోయిన వాళ్ళు.
<chuckles> హ్మ్.
ఈ ఆమె కోసం పోయిన మేము ఎంతమంది మేము ఉంటే ఆ పాట ఎవరిది? సిల్క్ స్మిత గారిది.
హ్మ్.
బావలసయ్య అని పాటంతా పాడేది ఆమె. బావలసయ్య అంటే మరదలసయ్య అనటమే మేము.
అవును.
నా పెర్ఫార్మెన్స్తో పాట బాబు మోహన్ పాట అయిపోయింది.
అవును. అవును సార్.
ఇప్పుడు ఎక్కడ ఏ పెళ్ళిలో పెట్టినా ఏ ఫంక్షన్లో పెట్టినా బాబు మోహన్ పాట అంటారు.
అవును.
సిల్క్ స్మిత గారికి డ్యాన్స్ చేయడం రాక కాదు, ఆమెకు క్రేజీ లేక కాదు, కానీ ఆఫ్టర్ ఆల్ ఒక బాబు మోహన్ పాట అన్నారంటే పెర్ఫార్మెన్స్, మా నటన అంత ఆకట్టుకుంది ప్రజల్ని.
అవును.
అది మా అదృష్టం.
హ్మ్.
ప్రేక్షక దేవుళ్ళు, ఆ దేవుళ్ళు ఆశీర్వాదం.
సో, 'మామగారు' సినిమాలో మీరేసుకో మీరొక జుబ్బా యేసుకొనుంటారు. లాంగ్ జుబ్బా.
అది ఇప్పుడు ట్రెండ్ అంట లేడీస్కి.
<chuckles> లేడీస్‌కి ట్రెండే. అప్పట్లో మీరు స్టార్ట్ చేసిందే వాళ్ళు ఫాలో అవుతూ ఉన్నారు ఇప్పుడు గూడా.
సో, మీకు పన్నెండు అవార్డులు వచ్చాయి ఆ సినిమాలో దానికి సంబంధించి.
చాలా అవార్డులు. నంది అవార్డుతో.
మీకేమి ఇబ్బందిగా అనిపించలేదా సార్? యాక్ట్ చేస్తున్నప్పుడు అలాంటి డ్రెస్ వేసుకోవాలి. కోట గారు చాలా సార్లు తన్నడం జరుగుతుంది మిమ్మల్ని ఆ- ఆ సీన్‌లో పర్టిక్యులర్‌గా.
లే మరి లాస్ట్‌లో నిన్నంతగా మళ్ళీ.
<chuckles> అంటే ఫస్ట్ చాలా సార్లు హ్మ్.
ఏయ్! చప్పు చేదావా అని కొడతాగా.
అవును.
మరప్పుడు <laughs> అది యాక్టింగ్ అండి.
హ్మ్.
పా పాత్రకు అనుగుణంగా చేయటం. అంతే తప్ప నేను ఆయన్ని తన్నలేదు, ఆయన నన్ను తన్నలేదు. క్యారెక్టర్స్ అయి.
అవును.
కరెక్ట్‌గా నేను అడుక్కునేవాడిగా కరెక్ట్‌గా ఆయన ఆహ్, ఒక బ్యాడ్ భర్తగా ఆయన యాక్ట్ చేశాడు. కనుక ఇది మా అదృష్టంగానే ఫీల్ అవుతాం తప్ప ఏం చేశామో మాకు తెలీదు.
<chuckles> ఓకే.
ఎన్నో సినిమాలు కొట్టుకోవటం. నన్ను ముందు ఆయన కొట్టేది, తర్వాత నేను కొట్టేది. కానీ నాయన నా ఆయన కొట్టిండని నేను అనుకోలేదు. నన్ను కాదు, నా క్యారెక్టర్‌ని కొట్టిండు.
అయితే మీకు బాగా టర్నింగ్ పాయింట్ అయిన మూవీ ఏంటి సార్? మీరు చేసిన మూవీస్‌లో టర్నింగ్ పాయింట్ అయిన మూవీ ఏంటి?
ఇది చాలామంది చేశారు ఈ ప్రశ్న కూడా.
హ్మ్.
ఊ వెయ్యి తొమ్మిది వందల దాకా అయినాయి సినిమాలు. నన్ను కమెడియన్ని చేసిన సినిమా మామగారు.
ఓకే.
నన్ను హీరోని చేసిన సినిమా మాయలోడు. నన్ను బ్రహ్మాండమైన క్యారెక్టర్ యాక్టర్‌గా గిన ఇట్లా నేను మూడు సినిమాల పేర్లు చెప్తాను. ఫస్ట్ క్యారెక్టర్ యాక్టర్‌ని.
ఓకే.
ఏది ఆహ్, 'అంకుశంలో'.
హ్మ్.
కనుక నన్ను మంచి కమెడియన్ని చేసిన సినిమా మామగారు.
మామగారు.
నన్ను హీరోని చేసిన సినిమా మాయలోడు.
మాయలోడు.
నాకు పదిహేను సినిమాలు హీరోగా ఆఫర్స్ వచ్చినాయి.
ఓహ్!
కానీ ఒకటి రెండు చేసి ఇక నాకొద్దు హీరో సినిమాలు అన్నాను నేను.
ఎందుకని సార్?
అంటే ఒక్కొక్క సినిమాకు నెల రెండు నెలలు ఇవ్వాల్సి వస్తుంది.
ఓకే.
నేను నెలకు అరవై సినిమాలు, డెబ్బై సినిమాలు చేసేది ఇది పోతున్నాయి పిక్చర్స్ అన్నీ.
ఓకే. కమెడియన్‌గా డెబ్బై, అరవై చేసేవాళ్ళు. హీరోగా ఎనభై కూడా చేశారు.
ఆహ్, డెబ్బై, ఎనభై కూడా చేసిన.
ఓకే.
ఎనభై ఐదు, ఎనభై మూడు, ఎనభై నాలుగు అట్లా కూడా చేసిన సంవత్సరానికి.
హ్మ్. ఓకే.
కానీ ఈ మూడు సినిమాలు, నాలుగు సినిమాలు అవుతున్నాయి.
ఓకే.
అమ్మో నాకొద్దు అని నేను చేయనన్నాను.
సో, మీ టైంలో హెల్తీగా కామెడీని పండించేవాళ్ళు. ఆహ్, ఇప్పుడు డబుల్ మీనింగ్ డైలాగులతో లేకపోతే బూతులు వాడో, ఇవన్నీ వాడి చేస్తూ ఉన్నారు కామెడీ. అదంతా విన్నప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది?
అమ్మా
ఏమన్నా మార్పులు వస్తున్నాయనిపిస్తుందా ఇండస్ట్రీలో?
అంటే అమ్మా, జనరేషన్ మారుతున్న కొద్దీ ప్రేక్షకులు కూడా ప్రేక్షకులు కూడా మార్పు కోరుకుంటారు, సహజమే. కానీ ఒరిజినాలిటీని మర్చిపోయి, మన సంస్కృతిని మర్చిపోయి, అసభ్యకరమైనవి పెట్టి యూత్ ఎదుగుతున్న వాళ్లకు అరే భలే ఉంది అనిపించే సినిమాలు చేస్తే కరెక్ట్ అని నా ఉద్దేశం.
హ్మ్. ఓకే.
మెసేజ్ ఓరియంటెడ్ ఏ ఏ సినిమాని తీసినా ఏ కథను ఎన్నుకున్నా చిన్న మెసేజ్ ఉండి దాంట్లో నాలుగు ముక్కలు యూత్ నేర్చుకునే విధంగా, ఫాలో అయ్యే విధంగా చేస్తే కరెక్టేమోనని నా ఉద్దేశం తప్ప, ఈ బూతులు ఇవి అసలు కథకు దీనికి సంబంధం ఉండదు, వాళ్ళ చేతకు ఈ తీతకు సంబంధం ఉండదు.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. హ్మ్.
ఇప్పుడు సినిమా తీయటానికును వాళ్ళు చేయటానికును ఏమో అంత గజిబిజి గజిబిజిగా అనిపిస్తుంటాయి. సరే, నేను ఎక్కువ సినిమాలు చూడలేదనుకోండి.
హ్మ్.
నేను మినిస్టర్ అయ్యాను కనుక చేయకూడదు.
ఓకే.
చిన్న బ్రేక్ వచ్చింది. ఆ బ్రేక్ తర్వాత కొంత నాకు మంచి క్యారెక్టర్స్ అనిపించలేదు, పరిస్థితులు నాకు నచ్చలేదు.
ఓకే. హ్మ్.
అరే నేను కూడా ఇది వేయాలనా, నేను కూడా అబ్బా అని కొన్ని వద్దొద్దొద్దు మనకంత అవసరం లేదు అని కొద్దిగా అనుకున్నాను.
ఓకే.
కొన్ని మంచి క్యారెక్టర్స్ రాలేదని.
ఓకే.
కాస్త ఆ మధ్య మంచి క్యారెక్టర్స్ వస్తున్నాయి, మళ్ళీ చేస్తున్నాను. ఇప్పుడు కూడా ఒక పది సినిమాలు చేస్తున్నాను.
ఓకే. ఓహ్! గ్రేట్.
మంచి క్యారెక్టర్స్ చేస్తున్నాను, ఫాదర్గా, తాతగా అట్లా.
ఓకే. హ్మ్. సార్ ఇప్పటి వరకు చేసిన రోల్స్‌లో అరే! ఈ క్యారెక్టర్ నేను చేయలేదు, నేను ఇది చేస్తే బావుండేదని ఏ సినిమా అన్నా చూసినప్పుడు అనుకున్నారా?
అని అనుకోలేదండి. ఎందుకంటే ఆల్మోస్ట్ ఒక క్యారెక్టర్కు ఒక క్యారెక్టర్కు సంబంధం లేని క్యారెక్టర్లే అన్నీ.
హ్మ్. అవును.
అట్లా సీతారత్నం గారు అబ్బాయి చిన్నరాయుడు కామెడీ క్యారెక్టర్లే, పెదరాయుడు చిన్నరాయుడు కామెడీ క్యారెక్టర్లే.
హ్మ్.
కానీ ఒక క్యారెక్టర్ ఒక క్యారెక్టర్కు సంబంధం ఉండదు. ఇప్పుడు నేనేసిన ఇన్ని పిక్చర్స్లో ఈ క్యారెక్టర్ నేను ఫలానా సినిమాలో వేశానే అనేది ఏది లేదు. బిచ్చగాడైతే కూడా ఈ బిచ్చగాడు వేరు, ఆ బిచ్చగాడు వేరు.
<chuckles> ఓకే.
ఒకటే షర్ట్ వేసుకునే బిచ్చగాడిగా వేసిన, ప్యాంటు షర్ట్ వేసుకునే బిచ్చగాడిగా వేసిన, సూట్ వేసుకునే బిచ్చగాడు కూడా వేసిన.
హ్మ్. ఓకే.
కానీ ఒక క్యారెక్టర్ యాక్షన్లో డిఫరెంట్, ఆహార్యంలో డిఫరెంట్ అట్లా వేసిన కనుక ఇది వేయలేకపోతున్నా అనేది నాకు లేదు.
హ్మ్. ఓకే.
ఆల్మోస్ట్ ఒక్క సినిమాలో క్యారెక్టరు అంటే, ఒక సినిమా అంటే నాకు జమున గారు పండంటి కాపురంలో ఏ నవ్వుతూ నవ్వుతూ ఏడుస్తారు,
హ్మ్.
ఏడుస్తూ ఏడుస్తూ నవ్వుతారు. అరే ఇది యాక్టింగ్ అంటే కదా అనుకున్నా నేను. అట్లనే సావిత్రి గారు కూడా అలాంటి క్యారెక్టర్ వేయాలని అనిపించేది నాకు.
ఓకే.
అట్లనే ఎస్వి రంగారావు గారు.
అండ్ 'చిన్నరాయుడు' మూవీ గూడా అది యావరేజ్‌గానే ఆడింది. అండ్ మీ కామెడీ అందులో చాలా బాగా పండిందని చెప్పి చె <chuckles> ఓకే.
మా కామెడీతో యాభై రోజులు ఆడింది సినిమా.
సార్ పొలిటికల్‌గా గూడా చేశారు గదా మీరు. సో, ఆహ్, అప్‌కమింగ్ స్టెప్ ఏంటి? పొలిటికల్‌గా ఏమన్నా టర్న్ తీసుకుంటారా?
అయ్యో, ఇంకా మూడున్నర సంవత్సరాలు ఉంది. సరే, మూడు సంవత్సరాలన్నా ఉంది.
హ్మ్.
ఇప్పుడు అంత అవసరం లేదనుకున్నా. ఎందుకంటే నేను కొద్దిగా రెస్ట్ తీసుకోవాలనుకున్నా. సరిగా నన్ను పద్నాలుగు రాష్ట్రాల్లో తిప్పారు.
హ్మ్.
నాకు వరంగల్ ఎంపీ టికెట్ ఇస్తానని ఇవ్వలేదు.
ఓకే.
పోయినసారి ఇవ్వలేదు, ఈసారి ఇవ్వలేదు. అందుకే నేను కొంచెం సైలెంట్గా ఉన్నాను. ఇప్పుడు నేను నేను రెడీ అంటే మళ్ళీ నన్ను తిప్పుతారు. తిరిగి తిరిగే నేను కొంచెం బ్యాక్ పెయిన్లు అయ్యి తెచ్చుకున్నా.
సార్ మీరు చాలా మందిని చదివిస్తారు. చాలా మందికి ఫుడ్ ఇస్తారు. సో, అది ఎవ్వరికీ తెలీదు.
అవును.
ఒక్కసారి చెప్పండి సార్. ఏం చేస్తూ ఉంటారసలు?
అంటే అమ్మా, నా రెమ్యునరేషన్లో నేను ఒక ట్వంటీ పర్సెంట్ తీసి పక్కన పెట్టుకునేవాడిని. ఎవరికీ తెలియకూడదు అనుకున్నాను.
హ్మ్.
ఎన్నో పెళ్ళిళ్ళు చేశాను. మళ్ళీ ఆ పెళ్ళిళ్ళకు నేను పోయేటోడిని కూడా, నేను డబ్బులు ఇచ్చింది కూడా ఎవరికి తెలియకూడదు.
ఓకే.
పెళ్లి కూతురికి ఇస్తే పెళ్లి కొడుకు తెలియకూడదు, పెళ్లి కొడుకు ఇస్తే పెళ్లి కూతురు తెలియకూడదు.
హ్మ్.
కానీ నేను పెళ్ళికి పోయేది. అంటే బాగా రిక్వెస్ట్ చేసేవాళ్ళు, మీరు ఒక్కసారి వచ్చి ఆశీర్వదించిపోండి అని అంటే నేనే పోయి ఆశీర్వదించి వచ్చేవాడిని.
హ్మ్.
ఈయన రావడం ఏంటి అనుకునేవాళ్ళు వాళ్ళు. అట్లా ఎన్నో పెళ్ళిళ్ళు, ఎంతోమందికి ఆర్థికంగా హాస్పిటల్లో బాగలేకుంటున్నారు. మొన్ననే ఒక అబ్బాయి ఫోన్ చేశాడు, సార్ మీరు మా అమ్మని బతికిచ్చారు సార్, లక్ష రూపాయలు ఇచ్చారు సార్ అని.
ఓకే. హ్మ్.
అట్లా ఎంతోమందికి. కానీ మా బా పెద్దబాబు చనిపోయిన తర్వాత అందరూ మా ఇంట్లో కూడా గొడవ, నువ్వు ఇంతమందికి సాయం చేస్తున్నావు, ఇంతమందిని చదివిస్తున్నావు, ఒక ట్రస్ట్ పెట్టొచ్చు కదా, బాబుకు పేరు వస్తుంది కదా.
హ్మ్.
ఇప్పుడు గ్యాప్ తీసుకున్నా కనుక ఇది కరెక్ట్ టైం అని పెట్టాను, ట్రస్ట్ కూడా పెట్టాను. ఇప్పుడు ఇప్పుడు రివీల్ అవుతుంది, చెప్తున్నాను.
హ్మ్. ఓ ఓకే.
అప్పుడు చేశాను కానీ నేను చెప్పుకోలేదు. ఇప్పుడు నా కొడుకు పేరు మీద ట్రస్ట్ పెట్టిగో విద్య, వైద్యం, ఆర్థికంగా వెనుకబడిన వారికి చేయూత. అంటే భర్త చనిపోయి ఉంటారు, పాపం ఆమెకు పెన్షన్ లాగా ఏమైనా ఇవ్వటం, ఆ కుటుంబంలో చదువుకునే పిల్లలు ఉంటారు, ఫస్ట్ క్లాస్ బాగా చదువుకునే వాళ్ళు ఉంటారు, కానీ ఫీజులు కట్టుకోలేక చదువులు మానేస్తారు, అలాంటి వాళ్ళని చదివించటం.
Great sir. హ్మ్. అవును. ఓకే. ఓకే.
వైద్యం అంటే చావు బతుకులో ఉంటారు, ఆ మనిషి చాలా అవసరం ఆ ఇంటికి బతకటం, అలాంటి వాళ్ళని బాగు చేయటం, ఇలా ఇలా విద్యా వైద్యం అని పెట్టి ట్రస్ట్ పెట్టాను.
Okay.
ఆర్ఫన్ స్కూలు కూడా పెట్టాలని ప్లాన్లో ఉంది, అనాథ పిల్లల స్కూలు, హాస్టలు.
ఓకే. ఓకే.
అలాగే ఈ మధ్య చూస్తున్నాం, కన్న కొడుకులే తల్లిదండ్రులను చూడక ఇంట్లో చెల్లగొడుతున్నారు.
అవును. హ్మ్.
అమ్మ నాన్న అని చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడుతున్నారు. Useless fellows, men and women, old age home కూడా పెట్టాలని ప్లాన్ జరుగుతుంది.
Great sir.
అతి త్వరలో స్టార్ట్ అవుద్ది. అంటే నేను ఈ ఇయర్లోనే పెట్టాను కనుక
ఓకే.
ఏప్రిల్లో పెట్టాను ట్రస్టు. అన్ని ప్లానింగ్లు జరుగుతున్నాయి.
Okay.
త్వరలో మీరందరుగా కూడా దీవించండి మా ట్రస్ట్ని, ప్రేక్షక దేవులను కూడా దీవించమని అడుగుతున్నా.
సార్, మీరు యాక్ట్ చేస్తున్న రోజుల్లో రెండు వందల రోజులు, మూడు వందల రోజులు సినిమా ఆడితే గ్రేట్‌గా ఫీల్ అయ్యేవాళ్ళు. ఇప్పుడు ఇండస్ట్రీలో ప్రెజెంట్ పాన్ ఇండియా మూవీస్ అన్నీ వస్తున్నాయి.
సినిమా రిలీజ్ అయితే ఒక పండగ. ఓ రిలీజ్ అయింది రిలీజ్ అయింది నాగేశ్వరరావు గారి సినిమా, ఎన్టీ రామారావు గారి సినిమా, చిరంజీవి గారి సినిమా, బాలకృష్ణ గారి సినిమా. ఇప్పుడు అదంతా ఏం లేదు. సినిమా ఎప్పుడు రిలీజ్ అయిందో ఎవడికి తెలియదు. అప్పుడు యాభై రోజులు ఆడితే యాభై రోజుల పండగ, వంద రోజులు ఆడితే శతదినోత్సవం అని అదొక పండగ, రెండు వందల రోజులు ఆడితే అదొక పండగ. అట్లా అన్ని గ్రామాల నుంచి బండ్లు కట్టుకొని వచ్చి కుటుంబాలు కుటుంబాలు వచ్చి చూసి ఓ భలే ఉంది భలే ఉందని అని అసలు ఆ కోలాహలం లేదండి, మాయమైపోయింది ఇప్పుడు. దీని విషయంలో అయితే నేను బాధపడుతున్నాను.
ఓకే.
ఎవరు ఏమనుకున్నా నాకు అభ్యంతరం లేదు.
అంటే ఒక పాన్ ఇండియా మూవీలో వర్క్ చేయలేదని బాధ ఏం లేదా సార్? అంటే ఏదైనా పాన్ ఇండియా మూవీలో అవకాశం వస్తే వర్క్ చేస్తారా?
ఎందుకు చేస్తూనే ఉన్నా కదా.
సార్ మీరు ఎదగడానికి చాలా ఆహ్, ప్రయత్నించారు. పైకొచ్చారు గూడా.
నేనేం ప్రయత్నించలేదు.
ప్రయత్నించలేదు.
ఎట్లా ప్రయత్నించినా?
సరే మీరు ఎదిగారు గదా! అది చూస్తూ కుళ్ళుకో కుళ్ళుకున్న వాళ్ళు గూడా ఉన్నారా?
అబ్బా! వాళ్ళు లేకుండా ప్రపంచం ఉండదండి బాబు.
<laughs> అవునా?
కుళ్ళుకున్నోళ్ళు ఉన్నారు, నన్ను కోటగారిని చెడగొట్టాలని చూసిన వాళ్ళు ఉన్నారు, చెడగొట్టాంరా అబ్బా అని సంతోషపడ్డోళ్ళు ఉన్నారు, మళ్ళీ మేము కలుసుకున్నాక ఏడిసిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. ఓకే. హ్మ్.
అన్ని రసాలు ఉన్నాయండి, నవరసాలు ఉన్నాయి.
ఓకే.
<laughs> కానీ మేము అసలు వెంట్రుక మందం కూడా వాటిని పట్టించుకోలేదు, వాటి సైడు చూడలేదు, వాటికి మేము పడిపోలేదు.
హ్మ్.
కొద్దిగా మొగ్గాడు మా కోటన్న, కొద్దిగా మొగ్గాడులే కానీ మళ్ళీ అమ్మో తప్పురు అని తెలుసుకున్నాడు ఒకటి రెండు సినిమాలతోనే.
ఓకే.
ఇక ఇక ఏడిసిన వాళ్ళ గురించి ఎందుకు మనకు?
హ్మ్. సో సార్ మీరు అప్‌కమింగ్ మూవీస్ ఏం చేస్తున్నారు? ఏం ప్రాజెక్ట్స్ చేస్తున్నారు ప్రెజెంట్?
అంటే ఇప్పుడు అంత ట్రెండ్ అనుకుంటా మరి, పేర్లు పెట్టట్లేదు, ప్రొడక్షన్ నెంబర్ లేదా ప్రొడక్షన్ పేర్లే.
హ్మ్. ఓకే.
అట్లా నేను మంచి క్యారెక్టర్లు వేస్తున్నాను.
ఓకే.
డెఫినెట్గా జనం మెచ్చుకుంటారు, సంతోషిస్తారు.
కమ్‌బ్యాక్ మూవీసే అండి.
అవును అవును.
నాకు చాలా సంతోషంగా ఉంది సార్ మిమ్మల్ని కలిసినందుకు. Thank you so much Babu sir.
okay అమ్మా, ఆల్ the best. నమస్కారం అండి ప్రేక్షక దేవుళ్ళు.